రెస్పాన్స్ ప్రజల్లో లేదని గమనించిన తర్వాత దాడులకు తెగబడతా ఉన్నారు ఎంత దురదృష్టం అంటే నిన్న గుంటూరులో చిలకరూడు పేటలో గెలిచి రాష్ట్ర మంత్రివర్గంలో ఆరోగ్య శాఖ మంత్రిగా పనిచేస్తున్నటువంటి విడుదల రజనీ గారు ఆమెను గుంటూరుకి ఇన్ఛార్జిగా నియమిస్తే గుంటూరులో ఒకటవ తారీఖు నుంచి ఆమె ఒక ఆఫీసుని పార్టీ ఆఫీసుని ఓపెన్ చేసుకోవడానికి సర్వం సిద్ధం చేసుకుంటే రాత్రి పన్నెండు గంటల సమయంలో పన్నెండు ఒంటి గంట మధ్యలో దాడి చేశారు దాడి చేసి ఆఫీసును ధ్వంస చేయడానికి ప్రయత్నం చేశారు ఆఫీసు మీద రాళ్ళు వేశారు బ్యానర్లు చిండి వేశారు స్పాట్లో పోలీసులు వచ్చి ఒక గుంపును పట్టుకున్నారు ఆ గుంపు ఎవరై అంటే అందరూ తెలుగుదేశం వాళ్ళే తెలుగుదేశం వాళ్ళు ప్రీ ప్లాన్డ్ గా రజనీ గారి ఆఫీసు మీద దాడి చేసి హింసను సృష్టించాలని అరాచకాన్ని సృష్టించాలని ప్రయత్నం చేయటం చాలా దురదృష్టకరమైన మనం చేస్తున్నాను ఒక బీసీ మహిళ ఆమెను అక్కడికి వచ్చి ఆఫీస్ ఓపెన్ చేస్తుంటే ఎందుకు మీకు అల్పమంటున్నారు కదా దమ్ముంటే గెలవండి అంటున్నా దమ్ముంటే పోటీ చేసి ఆమెను ఓడించేటటువంటి పరిస్థితి ఉంటే ఓడించాలి అంతే తప్ప ఓడించలేమని తెలుసుకొని ఆమె మీద ఆమె ఆఫీసు మీద దాడులు చేసేటటువంటి కార్యక్రమం చేస్తున్నారు ఒక ఉగ్రవాదు తయారయ్యారు ఒక హింసావాదుగా తయారయ్యారు ఒక అరాచకవాదుగా తయారయ్యారు ఎప్పుడైతే తెలుగుదేశము జనసేన రెండు కలిసిలో ఇక అరాచకాన్ని సృష్టించేద్దాం ఈ రాష్ట్రంలో మనకి తిరిగి లేదు రాదు అరాచకాన్ని సృష్టించి పోలీసు వారి మీద దాడులు చేసి పార్టీ కాంగ్రెస్ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆఫీసుల మీద దాడులు చేసి వ్యక్తుల మీద దాడులు చేసి ఏదో సాధించాలని ప్రయత్నం చేయడం చాలా మనం చేస్తున్నా ఇదే సందర్భంలో మరో గుర్తు చేయాలి నేను ఖమ్మం నేను మ్యారేజ్కి వెళ్తే ఒక వివాహానికి వెళ్తే ఖమ్మం నామే దాడి చేయడానికి ప్రయత్నం చేస్తే తెలుగుదేశం వాళ్ళు ఒకే వర్గానికి చెందిన వారు దాడి చేసి నన్ను అల్లరి పాలు చేయాలనేటువంటి ప్రయత్నం చేశారు ఈ విధంగా ఎక్కడ పడితే అక్కడ దాడులు చేయాలి బాబు తెలుగుదేశానికి జనసేన కలిసి వచ్చింది రెండు అరాచక శక్తుల కలయిక వల్ల ఈ రాష్ట్రం సర్వనాశనమయ్యేటటువంటి పరిస్థితికి తీసుకొస్తున్నటువంటి పరిస్థితులు కనిపిస్తున్నాయని మనం వచ్చేస్తున్నాం జనసేన అధ్యక్షుడు ఇలా లైవ్ లో చెప్పు తీస్తాడు ఏంటి కర్మ నాకు అర్థం కదా ఎంత అరాచకం ఏంటి ఒక పార్టీ అధ్యక్షుడు తాను ముఖ్యమంత్రి కాదు అని కాకూడదని ఆయన అనుకోవచ్చు కానీ కొంతమంది ముఖ్యమంత్రి ముఖ్యమంత్రితో అనుకుంటున్నటువంటి సందర్భం జనసేన పార్టీ అధ్యక్షుడు రెండు చోట్ల నిలబడి ఓడిపోయాడు అది వేరే అంశం లైవ్ లో ఈ విధంగా ప్రెస్ మీట్ లో మాట్లాడుతూ ఉంటే కాలుకున్న చెప్పులు తీసి బూతులు వాడి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యేలను తిట్టేటటువంటి దౌర్భాగ్యమైన పరిస్థితికి వచ్చినటువంటి ఆ నాయకుడు పవన్ కళ్యాణ్ అరాచక శక్తి కాక అది ఉన్న మంచి నేను అనుకున్నాను అలాంటి అరాచక శక్తితోనూ కలిసి ఆరాచకాన్ని సృష్టించాలని ప్రయత్నం చేస్తున్నామంటే అంటే ఎంత దురదృష్టకరమైనటువంటి పరిణామాలు ఈ రాష్ట్రంలో వస్తున్నాయి ఆలోచించమని మనం చేస్తున్నా చంద్రబాబు నాయుడు ఆ పోలీసుల మీదకి జనాన్ని రెచ్చగొట్టాలనేటువంటి ప్రయత్నం చేస్తాడు తరవండి పోలీసులు అంటాడు కొట్టండి పోలీసులు అంటాడు ఏమిటి దుర్భాగ్యం ఏమిటి ఇది అరాచకం ఎందుకు ఈ ఫ్రస్ట్రేషన్ అధికారంలోకి రాలేమనే కదా ఇలాంటి దౌర్భాగ్యమైన పరిస్థితి మీరు చెబుతున్నాడు వాళ్ళ అబ్బాయి ఉన్నాడు దత్తపుత్రుడు కాకుండా వాళ్ళ సొంత పుత్రుడు ఎర్రబుక్ అంట నాకు అర్థం ఎర్ర బుక్కో ఎర్రి బుక్కో ఏ బుక్కో నాకు తెలియదు కానీ ఎర్ర బుక్కులో పేర్లు రాశా అంట పేర్లు రాసుకుని అధికారంలోకి వచ్చిన తర్వాత వాళ్ళు కాదీస్తారంట ఏమిటి నాకు అర్థం కాలేదు ఎవరిని బెదిరిస్తావా పవన్ కళ్యాణ్ లేదా లోకేష్ చంద్రబాబు నాయుడు గారు ఎర్ర పుస్తకాల్లో పేర్లు రాసుకొని మమ్మల్ని బెదిరిస్తారా అధికారులు బెదిరిస్తారా ఏమిటి బెదిరింపులు మీ వల్ల ఇలాంటి దుర్మార్గమైనటువంటి పరిస్థితులకు మీరు దారిపోయారు వాళ్ళు ఎక్కడ గెలిచే పరిస్థితి లేదు చాలా స్పష్టంగా చెప్తున్నా నేను ఈ రాష్ట్రంలో తిరిగి తెలుగుదేశం పార్టీ అధికారంలోకి రావడం కల్లా అది నాకన్నా మీకన్నా వాళ్ళకి బాగా తెలుసు చివరికి కుప్పంలోనే చంద్రబాబు నాయుడు గారు గెలుపొందేటటువంటి పరిస్థితి లేదు ఒక్క మాట ఆయన మాట్లాడిన మాటలు వినండి మీరు చెప్తా కుప్పం వెళ్ళాడు కదా కుప్పంలో ఏం మాట్లాడాడు నన్ను మళ్ళా ఎన్నుకుంటే కుప్పాన్ని ప్రపంచానికి అనుసంధానం చేస్తాడంట కుప్పంలో ఎయిర్పోర్ట్ పెట్టి కూరగాయలు ఎగుమతి చేస్తాడంట కుప్పంలో అక్కడ కూర్చునే పనిచేసే విధంగా దేశం మొత్తం ప్రపంచం మొత్తం పనిచేసే విధంగా అక్కడ ఉన్నటువంటి వారికి ఉద్యోగ అవకాశాలు కల్పిస్తాడట ఇన్ని వాగ్దానం చేశాడు కొత్తగా అవుతున్నావా రాజకీయాల్లోకి కొత్తగా ఏమన్నా కుప్పంలో నిలబడుతున్నావా కొత్తగా మళ్ళా ముఖ్యమంత్రి కావాలనే ప్రయత్నం చేస్తున్నావా పద్నాలుగు సంవత్సరాలు ముఖ్యమంత్రిగా ఉన్నావే ఎన్ని సంవత్సరాలు రిప్రజెంట్ చేసావు కుప్పానికి ఏం చేశావని అడుగుతా ఉన్నా అప్పుడు చెయ్యని వాడివి ఇప్పుడు చేస్తావంటే నమ్మడానికి కుప్పం ప్రజలు ఏమన్నా అమాయకులా అని అడుగుతా ఉన్నా ఇంత చిన్న విషయం అంటే ఎంత హాస్యాస్పదమైన విషయం అంటే చివరికి రెవెన్యూ డివిజన్ తీసుకురాలేపోయావు నీ అధికారంలో ఉన్నప్పుడు కుప్పానికి రెవెన్యూ డివిజన్ తీసుకురా లేకపోయావు నీ కుప్పాన్ని మున్సిపాలిటీ చేసుకోలేకపోయావు అక్కడ దాకా ఎందుకు నా నియోజకవర్గం నా నియోజకవర్గం నేను అక్కడ పోటీ చేశాను నేను అక్కడ దాన్ని బ్రహ్మాండంగా చేస్తాను ఎయిర్పోర్ట్ తీసుకొస్తాను అక్కడ అనుసంధానం చేస్తాను అది చేస్తాను ఇది చేస్తాను అన్నాడు కొంప కట్టుకున్నావంటే సొంత ఇల్లు కట్టుకున్నావా వస్తే కుప్పం వస్తే గెస్ట్ హౌస్లో ఉండాలి నువ్వు ఇక్కడ ఆంధ్రప్రదేశ్ వస్తే లింగం వాళ్ళు గెస్ట్ హౌస్లో ఉండాలి పవన్ కళ్యాణ్ ఆంధ్రప్రదేశ్ వస్తే నో హోటల్లో ఉండాలి సొంత ఇల్లు లేనటువంటి వారు మీరు ఆ రాష్ట్రంలో మీరు ఇవాళ ఈ రాష్ట్రాన్ని ఏదో చేస్తారు అంటే కుప్పం ప్రజలే కాదు ఏ ప్రజలు నమ్మనటువంటి పరిస్థితి ఉన్నది అనే విషయాన్ని మీరు గమనించండి ఏదో ఒక విధంగా అరాచకం చేయాలి ఏదో ఒక విధంగా దాడులు చేయాలి దాడులు చేసి అల్లకలోలం చేసి రాష్ట్రాన్ని సర్వనాశనం చేయాలి అనేటువంటి ఆలోచనే ఈ కలయిక తప్ప ఇది రాష్ట్ర ప్రయోజనాల కోసం కలిసినటువంటి కలయిక కాదని వాస్తవాన్ని ప్రజలు గమనించాలి ఓటర్ మహాశైలు గమనించాలి మేధావులు గమనించాలి అని సందర్భంగా నేను మనవి చేస్తున్నాను ఎంత దుర్మార్గమైనటువంటి ఆలోచనలు చేసి వాళ్ళ చంద్రబాబు నాయుడు గారు పవన్ కళ్యాణ్ గారు లోకేష్ గారు అరాచకాలు సృష్టించేటువంటి కార్యక్రమాలు మీరు చేస్తున్నారు నేను మనవి చేస్తున్నా ఇవాళ ఏదో మా శాసనసభ్యురాలు మా మంత్రివర్యులు బీసీ కులానికి చెందినటువంటి ఒక మహిళ ఆఫీసు మీద మీరు దాడి చేశారే చట్టం ఊరుకుంటుందా ఉక్కు పాదంతో అణిచివేస్తా జాగ్రత్త అని మనం చేస్తున్నా అరాచక శక్తులకు ఈ రాష్ట్రంలో లేదని మనమే చేస్తున్నా ఉక్కు పాదంతో అణిచివేస్తాం మళ్ళా అరెస్టులు చే చేస్తారు చట్ట ప్రకారం వారికి తగిన శిక్షలు వేసే విధంగా ప్రయత్నం చేస్తాం దేనికి భయపడే ప్రశ్నే లేదు ఈ రాష్ట్రంలో లాండ్ ఆర్డర్ కాపాడటానికి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సిద్ధంగా ఉంది తప్పు చేస్తే చంద్రబాబు అయినా లోకేష్ అయినా పవన్ కళ్యాణ్ అయినా నిన్న మొన్న రాళ్ళు వేసిన బేధవలైనా వారిని అరాచకాలు చేసి వాళ్ళని అణిచిపారేస్తామని కూడా ఈ సందర్భంగా మనం చేస్తున్న ప్రభుత్వం ఉన్నదే అందుకు చట్టాలు ఉన్నదే అందుకు ఆ చట్టాలు తప్పనిసరిగా పనిచేస్తాయి అరాచకాలు సృష్టించడానికి ప్రయత్నం చేసిన వారు విడుదల రజనీ గారి ఆఫీస్ మీద దాడులు చేసిన వారిని వదిలి పెడతామని అనుకో అక్కడికి వాళ్ళ ఆఫీసు మీద చేసి ఇళ్ళ మీద దాడి చేస్తారు మా ఇళ్ళ మీద దాడి చేస్తారు వచ్చి మేము అక్కడే ఉండేది చూస్తూ ఊరుకు అలా మేమని అడుగుతా ఉన్నా మేము రెచ్చగొడితే మా ఓటర్ మహాశైలు రెచ్చిపోయే పరిస్థితి లేదా అని అడుగుతా ఉన్నా కానీ అది విధానం కాదనేటువంటి ఆలోచనతో మేము ముందుకు వెళుతున్నాం చట్టం తన పని తాను చేసుకుని ముందుకు వెళుతుంది పవన్ కళ్యాణ్ గారు కానీ చంద్రబాబు నాయుడు గారు కానీ కలిసింది మీరేదో నాలుగు సీట్లలో పోటీ చేయడానికి కలవండి తప్ప అరాచకాన్ని సృష్టించడానికి మీరు కలిస్తే మాత్రం ప్రజలు దీన్ని సహించమనే వాస్తవాన్ని మీరు కాస్త గమనించాలని మనం చేస్తున్నా దీన్ని ప్రజలు తప్పనిసరిగా తిప్పికొట్టే పరిస్థితి ఉంటుంది పవన్ కళ్యాణ్ గారు కూడా ఏదో మాట్లాడుతున్నాడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిందంట హౌసింగ్ విషయంలో అవినీతికి పాల్పడిందంట ల్యాండ్ ఎక్విజేషన్ చేసినటువంటి హౌసింగ్కి ఇచ్చినటువంటి జగనన్న కాలనీస్లో కోట్ల రూపాయలు కాజేశారట దాని మీద సీబీఐ ఎంక్వైరీ చేయాలంట కొల్లి వాళ్ళు తెలిసారు పవన్ కళ్యాణ్ గారు చంద్రబాబుతో కలిసిన తర్వాత ఆయన స్క్రిప్ట్ రాయటం ఈయన సీబీఐ ఎంక్వైరీ చేయమంటాం అసలు నేను అడుగుతానయ్యా పవన్ కళ్యాణ్ గారు కాస్త ఆలోచించి చెప్పండి అయ్యా మీ పార్ట్నర్ని అడుగు పార్ట్నర్ మీన్స్ మీ దత్త తండ్రిని అడుగు సీబీఐని వద్దని అడుగుతుంది నీకు సిబిఐ రాష్ట్రంలోకి రావడానికి వీళ్ళదని తాళాలు వేస్తాడు అలాంటి సిబిఐ మీద నీకు ప్రేమ కలిగింది ఆయన అనలేడు అండి ఎందుకంటే ఆయన అనలేడు కాబట్టి ఈ చేత అనిపిస్తున్నాడు రావణాసుడికి పది తలకాయలు ఉన్నట్టు చంద్రబాబుకు నువ్వు ఒక తలకాయ ఈ తలకాయ మాట్లాడుతున్నాడు సిబిఐ ఎంక్వైరీ అయ్యాలి జగన్మోహన్ రెడ్డి గారి మీద ఎంక్వైరీ చేయాలి అవినీతి జరిగింది సిబిఐ ఏంటి నాకు అర్థం కాదు సెంట్రల్ గవర్నమెంట్ అథారిటీ అది సెంట్రల్ గవర్నమెంట్ వారు వేస్తే వేస్తారు అదే చంద్రబాబు నాయుడు గారు సెంట్రల్ గవర్నమెంట్ పంపించినటువంటి సిబిఐ రాష్ట్ర సరిహద్దులోకి రావడానికి వీలు లేదని గగ్గోలు పెట్టి తాళాలు వేసినటువంటి చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వంతో ప్రభుత్వం అప్పుడు ఉంటే ఆ పార్టీతో నువ్వు జత కట్టి ఇవాళ ఈ పిచ్చి మాటలు మాట్లాడే పరిస్థితికి నువ్వు ఎందుకు దిగజారిపోయావో ఒకసారి ఆలోచించమని మనం చేస్తున్నాం చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు నువ్వు ఆపోజిషన్లో ఉన్నట్టుగా నటించావు కదా చివరిలో ఏ రోజైనా ఒక లెటర్ ఉంటాయా ఇంత అవినీతి జరుగుతుందని మైకులో చెప్పడం తప్ప చంద్రబాబు నాయుడు గారు అవినీతి చేశాడని చెప్పావు లోకేష్ బాబు అవినీతి చేశాడని చెప్పావు మంత్రివర్గ సభ్యులు అవినీతి చేశారని కేకలేసావు ఆ రోజు కూడా విమర్శించావు మర్చిపోయావు నువ్వు కలిసిన తర్వాత ఆ రోజున ఎప్పుడైనా కేంద్ర ప్రభుత్వానికి లెటర్ రాశావా రాయు ఎందుకంటే ప్యాకేజ్ సిస్టం ఆయన ప్యాకేజ్ ఇస్తాడు నువ్వు మాట్లాడతావు ఇవాళ కూడా నువ్వు ఆయన ప్యాకేజ్ ఇస్తేను ఆయన ఏదో ఇస్తేనో జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం మీద సిబిఐ ఎంక్వైరీ చేయాలని లెటర్ రాసేటట్టు స్థాయికి దిగజారిపోయినటువంటి పరిస్థితిలో ఉన్నావు అనే విషయాన్ని ఈ సందర్భంగా నేను చెప్పదలుచుకున్నాను మరొక విషయాన్ని చాలా స్పష్టంగా మరొకసారి రీట్రేట్ చేస్తున్నాను ఈ జనసేన తెలుగుదేశం పార్టీ కలయిక రెండు అరాచక శక్తుల కలయిక ఈ కలయిక రాష్ట్రానికి ఆరోగ్యకరం కాదు ఈ కలయిక ఈ రాష్ట్రాన్ని సర్వనాశనం చేయడానికి పనికొచ్చేదే వీళ్ళు గెలిచే వాళ్ళు కాదు చచ్చేవాళ్ళు కాదు అరాచకాన్ని సృష్టించి ఈ సాంప్రదాయాలన్నింటినీ కూడా భిన్నం చేసి అరాచకాన్ని సృష్టించాలనే ప్రయత్నం చేసేటటువంటి తత్వం కలిగినటువంటి చంద్రబాబు నాయుడు చంద్రబాబు నాయుడు గారికి ఒకటే ఒక లక్షణం ఉంది అధికారం ఉంటే అందరూ ప్రశాంతంగా ఉండాలి పోలీసు వ్యవస్థ మంచిదని చెప్పాలి అధికారం పోయిందంటే తగాదాలు సృష్టించాలి గొడవలు సృష్టించాలి పోలీసుల మీద ఎగబడాలి ఇది చంద్రబాబు నాయుడు గారి నైజం ఇది నేను చెప్పిన మాట కాదు ఆయన తోడెల్లుడే పుస్తకంలో రాసినటువంటి సత్యాలు మన ఎన్టీ రామారావు గారు కూడా అనేక సందర్భాల్లో పాపం ఆయన దించేసిన తర్వాత చెప్పినటువంటి సందర్భాలు కూడా ఉన్నాయి అవన్నీ చూసుకోమని మనవు చేస్తున్నా కాబట్టి ఈ రాష్ట్రంలో అరాచకాలు సృష్టించడానికి ప్రయత్నం చేసేటటువంటి ఈ రాజకీయ శక్తుల్ని ప్రజలు గమనించాలని ఎవరైతే అరాచకాలు సృష్టించడానికి ప్రయత్నం చేసి విడుదల రజనీ గారి ఆఫీస్ మీద దాడులు చేశారో ఖబర్దార్ చెప్తున్నాం ఇలాంటి దాడులు చేసే వాళ్ళని చట్టం వదిలిపెట్టదు ఉక్కు పాదంతో అణిచివేస్తాం జాగ్రత్త అని ఈ సందర్భంగా మీ ద్వారా వారికి హెచ్చరిక చేస్తూ ఉన్నానని మనవి చేస్తున్నాం ఎస్ మొన్న కూడా బ్రహ్మనాడి గారి మీద దాడి చేసినటువంటి సంఘటన మీరు చూశారు ఎక్కడైనా దాడి చేయటమే దాడి చేసి అరాజకాన్ని సృష్టించాలి అనేటువంటి ఆలోచనతో వాళ్ళ మైండ్ సెట్ ఉంది నేను మీకు చెప్తున్నా కదా నేను ఖమ్మం బంధువులు మ్యారేజ్కి వెళ్తే అక్కడ నా మీదకి వచ్చారు పనికి మాలిను అందరూ ఒకే సామాజిక వర్గం చిత్రమైన విషయం ఇలా ఒక నేను ఆ రోజు చెప్పా ఒక ఉగ్రవాద సంస్థలాగా మారుతుంది ఎందుకంటే ఆ ఉగ్రవాద సంస్థ వాళ్ళు చాలా మంది పోరు తుపా కొట్టడం ద్వారా రాజ్యాంగం రావాలనుకునేవాళ్ళు వీళ్ళు కూడా రాళ్లు వేయడం ద్వారానో ఫ్లెక్సీలు చేయడం ద్వారానో లేదు డబాయించడం ద్వారానో లేదా ఎవరినైనా కొట్టడం ద్వారానో అధికారం సాధించాలని అనుకుంటున్నారా అది మీకు పొరపాటు అని ఈ సందర్భంగా నేను మనవి చేస్తున్నాను ఇలాంటి అరాచక శక్తుల్ని ప్రజాస్వామ్యంలో రాష్ట్ర ప్రజలే కాదు దేశ ప్రజలు కూడా సహించమనేటువంటి వాస్తవాలను గమనించాలని కూడా ఈ సందర్భంగా మీ ద్వారా రాష్ట్ర ప్రజానీకానికి చెప్పదలుచుకున్నాను గుంటూరులో జరిగినటువంటి సంఘటన ఏదైతే విడుదల రజనీ గారి ఆఫీస్ మీద దాడి చేయడానికి ప్రయత్నం చేశారో ఆ ప్రయత్నాన్ని అన్ని రాజకీయ పక్షాలు ఆ రెండు మినహా అన్ని రాజకీయ పక్షాలు ఖండించవలసినటువంటి అవసరం ఉంది ఖండించకపోతే ఈ అరాచకాన్ని ప్రోత్సహించిన వారు అవుతారనే విషయాన్ని కూడా దయచేసి మీరు గుర్తుపెట్టుకోమని ఈ సందర్భంగా నేను చెప్పదలుచుకున్నాను ఇంకా చాలా సందర్భాల్లో మాచర్లనే కాదు వాళ్ళు ఎప్పుడైతే చంద్రబాబు నాయుడు గారు చాలా ఫ్రస్ట్రేషన్లో ఉన్నాడు ఎందుకు ఫ్రస్ట్రేషన్లో ఉన్నాయంటే చాలా సందర్భాలు చెబుతున్నాడు నాకేమి పద్నాలుగు సంవత్సరాలు ముఖ్యమంత్రిగా చేశాను నాకేమి ముఖ్యమంత్రి అవసరం లేదు అంటున్నాడు నిజమే నమ్ముతున్నారా శాసనసభ ఏం చెప్పి వెళ్ళాడు ఏం చెప్పి ఏడ్చాడు నేను మళ్ళా వస్తే శాసనసభకి ముఖ్యమంత్రిగానే వస్తానన్నాడు ఏది నాకు అర్థం కాలే ఎంత ఆశ ఎంత పదవి వ్యామోహం మళ్ళీ ముఖ్యమంత్రిగా అయితేనే శాసనసభకు వస్తాడండ మరి శాసనసభకు వచ్చే నూట డెబ్బై ఐదు మంది ముఖ్యమంత్రులు అవుతారా ప్రజాస్వామ్యంలో ప్రజాస్వామ్యంలో ప్రతిపక్ష పాత్ర ప్రతిపక్ష పోషించాలి అధికారంలో ఉన్నవారు అధికార పక్ష పాత్రను పోషించాలి ప్రజాస్వామ్యంలో అలా కాదు ఆయన ముఖ్యమంత్రి అయితేనే శాసనసభకు వస్తారు లేకపోతే రాడు వాడు ముఖ్యమంత్రి కోసం కసరత్తు చేస్తున్నాడు మంత్రాలు చదువుతున్నాడు రుబ్బుతున్నాడు అయినా ఏ పరిస్థితి లేదు పదే పరిస్థితి లేక రాళ్ళు వేసే కార్యక్రమం గడ్డలు వేసే కార్యక్రమం రెచ్చగొట్టే కార్యక్రమం పవన్ కళ్యాణ్ కలుపుకున్నాము పవన్ కళ్యాణ్ కలుపుకుంటే మాకు పవన్ కళ్యాణ్ ఒక అరాచక శక్తి మా రెండు అరాచక శక్తులు కలిసి ఈ రాష్ట్రంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళ మీద దాడులు చేద్దాం అనుకుంటే నేను చూస్తూ ఊరుకునే మనుషులు మా చట్టం మా చేతిలో ఉంది ప్రభుత్వం మా చేతిలో ఉంది హోమ్ డిపార్ట్మెంట్ మా చేతిలో ఉంది చట్ట ప్రకారం అలాంటి వారిని అణిచివేస్తామని వాస్తవాన్ని మీరు గమనించకపోతే దురదృష్టవంతులు అవుతాడు చంద్రబాబుని తప్పు చేస్తేనే సహించలేదు చట్టం మీరు ఒక లెక్క అని అడుగుతా ఉన్నారు నారా చంద్రబాబు నాయుడు గారు కేంద్రంలో చక్రం తిప్పాను పద్నాలుగు సంవత్సరాలు ముఖ్యమంత్రి చేశాను నిప్పుని తుప్పుని అని ప్రగల్భాలు పడికాడు ఏం చేశారు ఏమన్నా పీచారాయణ కూడా అన్నాడు రెండు పీకి వెళ్ళి సెంట్రల్ జైల్లో పడ్డాడు చట్టం అనేది అంత పవర్ఫుల్ మాజీ ముఖ్యమంత్రులకైనా ముఖ్యమంత్రులకైనా చట్టం ఈ సో పవర్ఫుల్ గుర్తు పెట్టుకోమని మనం చంద్రబాబు గారు దిక్కు లేదు మీరేంటి రాళ్ళు వేస్తే ఊరుకుంటుందో చట్టం చెప్తా ఉన్నా నేను జైలు వెళ్తేనే రోపలు పెట్టారు గుర్తుందా మీకు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ముఖ్యమంత్రులని అరెస్ట్ చేశారు మాజీ ముఖ్యమంత్రులు పెద్ద లెక్క కాదు మాజీ ముఖ్యమంత్రులు చేంచగాళ్లు రాళ్ళు వేసేవాళ్ళు అంతకంటే లెక్క కాదు చట్టం ముందు ఎవడైనా సమానమే అనే వాస్తవాన్ని అనే సూత్రాన్ని వీరు మర్చిపోతున్నారు చట్టం ఏమి చేయలేదనుకుంటున్నారు అలా కుదరదు జాగ్రత్త అని కూడా ఈ సందర్భంగా నేను చెప్పదలుచుకున్నాను